అండి హైదరాబాద్ నుంచి అయితే లలిత గారు అయితే పీతలు, పండుగప్ప, కొయ్యంగ, రొయ్యలు కావాలని అయితే అడిగారండి. కానీ పీతలు అయితే రావటం లేదండి మనకి. అక్కడక్కడ అయితే కొయ్యంగలోనే పండుగప్పలు పడుతున్నాయి. గోదావరిలో అయితే మనకి డైరెక్ట్గా అయితే దొరకట్లేదు. మార్కెట్లో అయితే తెచ్చాను. మనకైతే కొయ్యంగానే పండుగప్ప అయితే దొరికింది గోదావరిలో. మనకైతే చూపిస్తాను చూడండి. అవి మొన్న నుంచి చేస్తుంటే పలచగా అయితే దొరుకుతున్నాయన్నమాట. పండుగప్పలు అంత గమ్మున ఎక్కువైతే ఉండలేదు. ఆల్రెడీ అంత మాట చేస్తాను ఉంటున్నాను. మనకు ఓ పండుగప్ప ఒకటి, ఓ కొయ్యంగ ఒకటి, 1 కేజీ రొయ్యలు అయితే తెచ్చాను. అవి కూడా రొయ్యలు అయితే ఉంటాయిలేండి ఎప్పుడు, అవి కూడా తక్కువ. కొయ్యంగ అండి మనకి గోదావరిది అయితే కొయ్యంగ దొరికింది. మనకు చాలామంది అడుగుతున్నారు కదా కొయ్యంగ అని. పండుగప్ప కూడా చూపిస్తాను. మనకి రాజమండ్రి హైదరాబాద్ నుంచి అయితే లలిత గారు అయితే అడిగారు. అంటే చాలామంది అడిగారు, చాలా ఆర్డర్లు ఉన్నాయండి, అందరికీ పంపుతానండి, కంగారు పడకండి. అంటే మన గోదావరిలో మురికి నీరు వస్తుంది కదా, దొరకట్లేదు అనమాట. ఇప్పుడు తక్కువ పండుగప్పలు అయితే దొరకట్లేదు, అక్కడక్కడ దొరుకుతున్నా. దొరికినప్పుడు అయితే వెళ్ళి తెస్తున్నాను. ఓకేనండి. ఇది పండుగప్ప అండి. పండుగప్ప అయితే చూడొచ్చు మీరు. పండుగప్ప అయితే ఇది. ఈ పండుగప్ప వచ్చి కేజీ అయితే ఉందండి. కేజీ పండుగప్ప. కొయ్యంగ కూడా కేజీ. పండుగప్ప, కొయ్యంగ, రొయ్యలు అయితే రొయ్యలు ఇవి కేజీ రొయ్యలు. ఇప్పుడైతే ఈ పార్సిల్ అయితే చేస్తాను. పార్సిల్ ఎలా చేస్తాను ఏంటని చూపిస్తాను చూడండి. అయితే వీటిలో అయితే ప్యాక్ చేస్తున్నానండి. రొయ్యలు వేసాం కానీ వాటర్ అయితే వెళ్ళిపోద్దండి. ఎందుకంటే వీటికి ముక్కులు ముళ్ళు సూదిగా ఉంటాయి. అవైతే ఎటువంటి కవర్నైనా చింపేస్తాయి.
లలిత గారు అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారండి పీతలు, కొయ్యంగ, పండుగప్ప, రొయ్యలు పంపమని. కానీ మనకైతే ఇప్పుడు లేవని నేను పంపట్లేదు.
మనకి ఆదివారం అయితే చుట్టాలు వస్తున్నారండి, కావాలండి అయితే అని చెప్పారు. అందుకని నేను పండుగప్ప అయితే వెళ్ళాను. పండుగప్ప అయితే ఒకటి దొరికింది మనకి గోదావరి దగ్గర. కనమ కొయ్యంగా రొయ్యలు మాత్రం మార్కెట్లో అయితే తీసుకున్నానండి. మార్కెట్లో తీసుకుని అవైతే వేయటం అయితే జరుగుతుందన్నమాట. ఇవి ఎక్కువ నేను మార్కెట్లో తీసుకోనండి, డైరెక్ట్గానే గోదావరి వాళ్ళు ఉంటారు కదా, అక్కడ మాత్రమే తీసుకుంటాను. మార్కెట్లో అనేది చాలా తక్కువ. అంటే ఎప్పుడన్నా ఇవి దొరకకపోతే ఇలా మార్కెట్లో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా అర్జెంట్ అన్నారని నేను ఇంకా రొయ్యలునే కొయ్యంగా తీసుకున్నాను మార్కెట్లో. మనం లేకపోతే మనం డైరెక్ట్గా గోదావరి దగ్గరే తీసుకుని అయితే రావడం అయితే జరుగుతుంది. మత్స్యకారుల దగ్గర గోదావరి దగ్గర తీసుకుని అయితే వస్తానండి.
వీటికి ఈ కవర్లు ఏం తొడగక్కర్లేదండి, ఎందుకంటే ఈ చేపలుగా ఉన్నాయి కదా, చేపలు ఉన్న వాటికి కవర్లు తొడగక్కర్లేదు. ఓన్లీ కట్ చేసిన పీసులు ఉంటాయి కదా, కట్ చేసినప్పుడు మాత్రమే కవర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అక్కర్లేదు. ఏంటంటే ఆయన కవర్ కావాలన్నాడని వేస్తున్నాను అనమాట.
ఇంకా ఇప్పుడైతే మాత్రం మనం పార్సిల్ అయితే చేయటం అండి. ఇప్పుడు ఐస్ వేసి బాక్స్ పార్సిల్ చేసి అప్పుడైతే కొరియర్కి అయితే ఇవ్వాలి. మనం ఈ పండుగప్పలు అనేది కేజీ నుండి 5 కేజీలు, 10 కేజీలు, 15 కేజీలు అయితే ఉంటాయండి పండుగప్పలు. మనకు ఇప్పుడైతే మనకి కేజీ నుండి 2 కేజీలు, 3 కేజీల వరకే దొరుకుతున్నాయి. ఆ 3 కేజీలు కూడా మనకైతే దొరకడం లేదు. ఇప్పుడు కేజీ వరకే దొరుకుతున్నాయి. మనకి 2 కేజీలు, 3 కేజీలు దొరికినాయి అంటే గ్రేటే. అంటే మురికి నీరు వస్తుంది కదా బాగానే, మురికి నీరు వచ్చేయడం వల్ల మనకు ఇప్పుడు పండుగప్పలు అయితే దొరకట్లేవు.
గోదావరి లాగితే మాత్రం మనకైతే చేపలు అనేవి దొరుకుతాయండి. పండుగప్పలు కానీ, కొయ్యంగలు కానీ, రొయ్యలు అన్నీ కూడా దొరుకుతాయి. ఇప్పుడైతే తక్కువ మాట, అంటే ఏటకు కూడా వెళ్ళట్లేదు జనం, తక్కువ మత్స్యకారులు అయితే ఏటకు కూడా వెళ్ళడం లేదు. అంటే బాగా వాటర్ ఫ్లోటింగ్ ఉంది కదా గోదావరి, వేటకైతే వెళ్ళడం లేదు. మా ఏటకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనకి పండుగప్పలు అయితే దొరుకుతాయి. నేనైతే పంపుతాను. నేను ఆల్రెడీ అందరికీ కూడా ఫోన్లు చేస్తానండి, అందరికీ కూడా పండుగప్పలు ఉన్నాయా ఉన్నాయా అని. ఇదే వెళ్ళలేదురా బాబు ఎక్కడ అని చెప్తున్నారు. మనకి వెళ్తే కనుక ఖచ్చితంగా మనకి, అంటే నాకు పెద్ద సైజు పండుగప్పలు పంపడం ఇష్టం. అవి బాగుంటాయి, అవి టేస్ట్ ఉంటాయి. కేజీ కేజీ కాడ నుంచి బాగుంటాయండి పండుగప్పలు. మనకి ఎవరికైనా సరే దొరికితే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో పెడతాను. పండుగప్పల వీడియో, పెద్ద వీడియో, అది పెద్ద పండుగప్పలు దొరికితే కనుక ఖచ్చితంగా పెడతాను. మనకి ఏ టైం అయినా ఫోన్లు వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తెస్తాను. ఆల్రెడీ పండుగప్పల ఆర్డర్లు అయితే చాలా ఉన్నాయి మనకి. పీతల ఆర్డర్లు, పండుగప్ప ఆర్డర్లు అయితే చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాల్సి సరే ఇందులో అయితే నెంబర్ అయితే ఇస్తున్నాను నాది 9951704316 అండి. మీకు ఎవరికి కావాల్సినా సరే నేనైతే పండుగప్పలు అయితే పంపడం అయితే జరుగుతుంది.
గోదావరి ప్లస్ సముద్రాన్ని రెండు కూడా మీకు అయితే పంపడం అయితే జరుగుతుంది. అంటే ఇంక అర్జెంట్ అన్నారని మాట ఇది ఈ రెండు కూడా మార్కెట్లో తీసుకున్నాను. పండుగప్ప మాత్రం గోదావరి దగ్గర, ఈ కనమైన రెండు కూడా మార్కెట్లో అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే అర్జెంట్ అన్నారని ఇంకా అలా తీసుకున్నాను. మీకు ఎవరికి కావాల్సిన అయితే నాకు ఫోన్ చేసి అయితే పెట్టుకుంటే నేను రాసుకుని అయితే పక్కన పెడతానండి. అవి వచ్చినప్పుడు మాత్రం మీకు ఫోన్ చేస్తాను. మీకు ఇప్పుడు మీరు అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు ఫోన్ చేసి నాకు వాట్సాప్లో అయితే ఈ నెంబర్కి వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ అయితే పెట్టాలండి ఏమేం కావాలనేది. అలాగే మనం గానుగ నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, తెలగపిండి అమ్ముతున్నాం. ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చు. మనకి తెలగపిండి వచ్చేసి కేజీ వచ్చి 60 రూపాయలండి. గానుగ నూనె, నువ్వుల నూనె వచ్చి లీటర్ వచ్చి 500, వేరుశనగ నూనె లీటర్ వచ్చి 400. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. అలాగే మనకి ఈ రొయ్యలు, పండుగప్పలు, ఈ సందువాలు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. ఇప్పుడైతే రేట్లు ఎక్కువగానే ఉన్నాయండి. మరి ఏంటి రొయ్యలు మామూలే కానీ ఇప్పుడు ఈ పండుగప్పలోనే సందువాలు మాత్రం రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే పులసలు కావాల్సిన చెప్పొచ్చండి మీరు. పులసలు కేజీ అలా ఉన్నాయి, 1500 అయితే చెప్తున్నారు. మనకి 1500కి అయితే కేజీ పులస 1500కి అయితే వస్తాయి. మీకు ఎవరికి కావాల్సిన అవి కూడా చెప్పొచ్చు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, అప్పుడు మీరు వెంటనే చూడొచ్చు.
ఓకేనండి, ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా వాటర్ అయితే బయటకి అయితే వెళ్దాం, కవర్ అయితే వేసాను కాబట్టి ఫుల్గా అయితే సేఫ్గా అయితే ఉంటుంది.
మనం పార్సిల్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మనం ప్లాస్టర్ అవన్నీ కూడా వేసేయాలండి. వేసేసిన తర్వాత మొత్తం ఇవి కొంచెం గట్టిగానే వేసుకోవాలి, ఎందుకంటే పార్సిల్లో కొరియర్లో మళ్ళీ డ్యామేజ్ అవ్వకూడదు. అందుకని కొంచెం బాగా ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఐస్కి ఇక్కడ దీనికి కూడా చుట్లు రెండు చుట్లు అయితే వేసుకోవాలి, అంటే గాలి లేకుండా. అప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉంటే కొంచెం గాలి లాగదు కాబట్టి ఐస్ కొంచెం త్వరగా కరగదన్నమాట. అది కరిగిన వాటర్ రూపంలోనే ఉంటుంది. అంటే మనకు త్వరగానే వెళ్ళిపోతుందండి బాక్సు. మనకు హైదరాబాద్ అంటే పెద్ద ఏం కాదు. ఇప్పుడు నేను సాయంత్రం ఇస్తాను ఈ బాక్సు. సాయంత్రం పట్టుకెళ్ళి ఇప్పుడు సాయంత్రం అయిపోయింది కదా, సాయంత్రం ఇస్తాను. సాయంత్రం 7 ఆ టైం కల్లా పార్సిల్ అయితే ఆర్టీసీకి అయితే ఇస్తాను. అప్పుడైతే మనకి తెల్లారిలోకి అయితే మీకు చేరిపోద్ది అన్నమాట. నైటే కదా ప్రయాణం హైదరాబాద్కి, మీకు తెల్లారిలో చేరిపోద్ది. అలాగే మనకి ఇంకో విషయం ఏంటంటే, మనకి నేను హైదరాబాద్కి అయితే చాలా పంపుతున్నాను. మీకు గాను నూనె, నువ్వుల నూనె, ఇది వేరుశనగ నూనె, తెలగపిండి అన్నీ కూడా పంపుతున్నాను. డ్రై పీస్ కూడా పంపుతున్నాను. ఎండు చేపలు, ఎండు రొయ్యలు, మెత్తళ్ళు, తట్టాలు, అవి కూడా పంపుతున్నాను. ఇప్పుడైతే మన దగ్గర కట్టి ఆరిసిన కట్టి చేపలు కూడా ఉన్నాయండి. ఉప్పు చేపలు ఉన్నాయి, కట్టి చేపలు కూడా ఉన్నాయి. అవి కూడా డ్రై fish అయితే పంపడం అయితే జరుగుతుంది. అలాగే మన బెంగళూరు చాలామంది అయితే అడుగుతున్నారు. బెంగళూరు కూడా నేను ప్రైవేట్ బస్సులకి అయితే పార్సిల్ చేసి మీకు ఏమైనా సరే గానుగ నూనె కానీ డ్రై fish కానీ ఇలాగ పచ్చి చేపలైనా సరే మీకు పార్సిల్ చేసి ప్రైవేటు బస్కి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు బెంగళూరు నుంచి, అదే బెంగళూరు నుంచి కూడా ఎవరన్నా కావాలితే, కర్ణాటక బెంగళూరు ఇటు నుంచి కూడా ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చండి. ప్రైవేట్ బస్సులు అయితే ఉన్నాయి మన కమలాపురం నుంచి, ఆ బస్సులకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
మనకి రావులపాలెం నుంచి కూడా చాలా బస్సులు అయితే వెళ్తాయి. అటు నుంచి దూరాల నుంచి వచ్చే బస్సులు కూడా రావులపాలెం నుంచి వెళ్తాయి. అలాగే అమలాపురం నుంచి కూడా మనకి బస్సులు అయితే వెళ్తాయి. కాకినాడ నుంచి అమలాపురం నుంచి కూడా బస్సులు వెళ్తాయి. మీకు ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చు, దానికి కూడా పంపడం అయితే జరుగుతుంది.
ఓకేనండి, హైదరాబాద్ లలిత గారికి అయితే పండుగొప్ప కోయ్యంగ కేజీ రొయ్యలు అయితే పార్సిల్ అయితే అయిపోయిందండి. అయితే మనం కొరియర్కి ఇచ్చేయండి. అంటే బాక్స్ పెద్దది అయిపోయిందండి, చిన్న బాక్సులు లేవు. చిన్న బాక్సులు లేకపోవడంతో పెద్ద బాక్స్తో అయితే చేయడం అయింది. వాటికైతే ఇంత పెద్ద బాక్స్ అక్కర్లేదు. అలాగే మీకు ఎవరికైనా కావాలితే నా ఫోన్ నెంబర్ అయితే దీంట్లో పెడతాను, మీకు ఎవరికైనా కావాలితే చెప్పండి. కొయ్యంగలైనా పండుగప్పలైనా రొయ్యలైనా. ఓకేనండి, గోదావరి రొయ్యలు, సముద్రం రొయ్యలు ఏమైనా సరే, మీ సముద్రం అయినా మీకు ఏమైనా సరే, టైగర్ రొయ్య అయినా ఏదైనా సరే ఏం కావాల్సినా చెప్పండి, ఎవరైనా సముద్రమైనా. ఓకేనండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మనమైతే ఇప్పుడు కొరియర్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. అది కూడా చూపిస్తాను మీకు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు కొరియర్ ఎలాగ ఇస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అని కూడా మీకు చూపిస్తడం అయితే జరుగుతుంది.
మనం ఇప్పుడైతే రావులపాలెం fish కొరియర్ అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. 15 కిలోమీటర్లు వెళ్ళాలి.
ఇది కోనసీమ ముఖద్వారం అండి. ఇది అంతా కోనసీమ అన్నమాట. కోనసీమ ముఖద్వారం. మనం ఇప్పుడు కోనసీమలో ఉన్నాం. కోనసీమ కాబట్టి మనం ఇప్పుడైతే మన రావులపాలెం, ఇది రావులపాలెం సెంటర్. రావులపాలెం సెంటర్ ఇప్పుడు ఆర్టీసీకి అయితే కొరియర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇది ఆర్టీసీ కొరియర్ చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా కొరియర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
పార్సల్ అయితే తీసుకొచ్చాం.
రావులపాలెం కొరియర్కి అయితే తీసుకొచ్చాం ఆర్టీసీకి. మీకు fish అయ్యి ఎవరికి ఏమన్నా కావాలంటే చెప్పొచ్చండి మీరు. మీకైతే నేను కొరియర్ అయితే చేస్తాను. ఏమేం కావాలనేది నీకు ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీకు ఏం కావాలనేది చెప్పండి. ఓకేనండి.
మనం బాక్స్ తెచ్చిన తర్వాత వెయిట్ వేసుకోవాలండి. వెయిట్ ఎంత వచ్చింది ఏంటి అనేది వెయిట్ వేసి చెప్పాలి. మనకైతే 14 కేజీలన్నర వచ్చింది, అంటే 15 కేజీలు మాట బాక్సు. దీనికి.